బెట్టింగ్ కేసులో టాలీవుడ్ బిగ్ నేమ్స్ షాక్ ఇచ్చిన ఈడీ. బెట్టింగ్ యాప్ కేసులో సెలబ్రిటీలు రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, విజయ్ దేవరకొండకు ఈడీ నోటీసులు అందాయి. ఈ నెల ఇరవై మూడున రానా, ముప్పైన ప్రకాష్ రాజ్ విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. వచ్చే నెల ఆరున విజయ్ దేవరకొండ, పదమూడున మంచు లక్ష్మి విచారణకు రావాలని ఈడీ తెలిపింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లకు సంబంధించి ఇరవై తొమ్మిది మంది సినీ సెలబ్రిటీలు, కంపెనీలపై ఈడీ కేసులు నమోదు చేసింది. ఇందులో విజయ్, రానాలతో మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్ తో పాటు Nidhi అగర్వాల్, Ananya Nagalla, Srimukhi తదితరులు ఉన్నారు. సైబరాబాద్ పోలీసుల ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ చేపట్టనుంది. ప్రస్తుతం ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారం టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఇదిలా ఉంటే ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ కు Rana Daggubati ప్రమోషన్స్ పై ఆయన పిఆర్ టీం స్పందించింది. ఆయన టీం ఏం చెప్పిందంటే, నైపుణ్యం ఆధారిత గేమ్లకు మాత్రమే Rana దగ్గుబాటి బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరించాడు. అదైనా గతంలో ఒక కంపెనీతో ఒప్పందం కుదుర్చుకోగా అది రెండు వేల పదిహేడుతోనే ముగిసింది. చట్టబద్ధంగా అనుమతించిన వాటికే రానా ఆమోదం తెలిపారు. ముఖ్యంగా ఇలాంటి వాటితో ఒప్పందాలు చేసుకునే ముందు రానా లీగల్ టీం ఆ సంస్థకు సంబంధించిన అన్ని విషయాలను చాలా జాగ్రత్తగా తెలుసుకుని ప్రొసీడ్ అవుతుంది. చట్టపరమైన సమీక్ష తర్వాత చట్టానికి పూర్తిగా అనుగుణంగా ఉంటేనే రానా ఆ ప్లాట్ఫామ్ ను అంగీకరించాడని స్పష్టం చేసింది.